ఇక్కడ ప్రతి వ్యక్తిగత పాపి యొక్క వ్యక్తిగత రికార్డ్ అనేది ఆ గ్రంథంలో ఉంటుంది. ఆ వ్యక్తికి ఇవ్వబడినటువంటి ఆధిక్యతలేంటి, ఆ వ్యక్తికి ఇవ్వబడినటువంటి అవకాశాలేంటి, ఆ వ్యక్తికి ఇవ్వబడినటువంటి బాధ్యతలేంటి, ఆ వ్యక్తికి ఇవ్వబడినటువంటి మరి ఈవులేంటి, తలాంతులేంటి, వీటిని ఏం చేశాడు, వాడాడా వాడలేదా, తన కోసం వాడుకున్నాడా, దేవుడి కోసం ఇతరుల కోసం వాడాడా అనేది దేవుడు ఆ గ్రంథములను తెరిచినప్పుడు ప్రతిరోజు రికార్డ్ అవుతుంది, ప్రతి మూమెంట్ రికార్డ్ అవుతుంది, ప్రతి ఈవెంట్ రికార్డ్ అవుతుంది. కనుక దాంట్లో నుండి బయటకు వచ్చేస్తుంది. దాంతోపాటు ఒక మనిషికి వచ్చే ప్రతి ఆలోచన, మీకు ఎన్ని ఆలోచనలు వస్తాయో మీకు తెలియదు, నాకెన్ని వస్తాయో నాకు తెలియదు, కానీ every thought that crosses our brain అది రికార్డ్ అవుతుంది. ఎవ్రీ మోటివ్, మనకుండేటువంటి ప్రతి ఉద్దేశము రికార్డ్ అవుతుంది, ప్రతి కోరిక రికార్డ్ అవుతుంది. కొంతమంది ఇంట్లోనే కాదు చర్చిలో కూడా కూర్చొని పగటి కలలు కంటుంటారు, డే డ్రీమింగ్ అంటారు చూడండి. సో ప్రతి పగటి కల రికార్డ్ అవుతుంది. దాంతోపాటు ప్రతి మాట రికార్డ్ అవుతుంది, ప్రతి క్రియ, ప్రతి లావాదేవి, ప్రతి ఆత్మది రికార్డ్ అయి దాంట్లో ఉంటుంది. అండ్ దేవుడు వాటన్నింటినీ గ్రంథములు తెరవగానే, ఒక్కొక్కటి గ్రంథం తెరవగానే అవన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడేంటంటే మనము చాలా పకడ్బందీగా మరి మన యొక్క విషయాలు, అసలు విషయాలు బయటికి ఎవరికి తెలియకుండా దాచుకుంటాం. భర్తవి భార్యకు తెలియవు, భార్యవి భర్తకి తెలియవు, తల్లిదండ్రులవి పిల్లలకి తెలియవు, పిల్లలవి తల్లిదండ్రులకు తెలియవు. ఒక భక్తుడు అనేవాడు ఇప్పుడు ప్రతి మనిషి వెయ్యి పరదాల వెనకాల దాక్కుని ఉంటాడు. ఎన్ని పరదాలు? ఒకటి కాదు, పది కాదు, పాతిక కాదు, యాభై కాదు, ప్రతి మనిషి వెయ్యి పరదాల వెనకాల దాక్కుంటాడు. అప్పుడు ఆ తీర్పు పరదానే ఉండదు. లైఫ్ అనేది ఒక గ్రంథం. సో ప్రతి ఒక్కడు రచయిత అయినా అవ్వకపోయినా తన జీవిత గ్రంథాన్ని, స్వీయ చరిత్రనైతే ప్రతినిత్యం రాస్తూనే ఉంటాడు, రాస్తూనే ఉంటాడు. అండ్ దాన్ని దేవుడు ఆ రోజున తెరుస్తాడు. తెరిచినప్పుడు వాని యొక్క తీర్పు ఎట్లా ఉంటుంది? వాడు చేసినటువంటి క్రియలను బట్టి, ఆమె చేసినటువంటి క్రియలను బట్టి. సమయం తక్కువ, ఒక ఎగ్జాంపుల్ మీకు చూపించనివ్వండి. యేసు ప్రభువే చెప్పిన మాటలు ఇవి. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనం. మనందరికీ తెలుసు, ధనికుడు లాజరు ఇద్దరు రెండు రకాలుగా బతికారు. అండ్ ధనికుడు ఎంతో సుఖించాడు, లాజరు ఎంతో దుఃఖించాడు. ఇరవై ఐదో వచనంలో ప్రభు ఏమంటున్నాడో వినండి. అందుకు అంటే అబ్రహాం ఏం చెప్పాడో దాన్నే చెప్తున్నాడు. కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము.
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. సో తీర్పులో ఈ గ్రంథం విప్పబడినప్పుడు ఆ యొక్క candidate, male, female, young, old, whatever it is, ఆ క్యాండిడేట్ కి వారి యొక్క లైఫ్ బుక్ దేవుడు ఇప్పినప్పుడు చెప్తాడు, జ్ఞాపకం చేసుకో సో అండ్ సో డేట్, జ్ఞాపకం చేసుకో సో అండ్ సో ఈవెంట్, జ్ఞాపకం చేసుకో సో అండ్ సో డీల్, జ్ఞాపకం చేసుకో సో అండ్ సో హ్యాబిట్, జ్ఞాపకం చేసుకో సో అండ్ సో వర్డ్, జ్ఞాపకం చేసుకో సో అండ్ సో థాట్ అని చెప్పినప్పుడు ఇక్కడ ఆయన చెప్పిందే ఆ రోజున చేయబోతున్నాడు అన్నదానికి ఒక ప్రూఫ్ ఇచ్చేసాడు. ధనికుడితో చెప్తున్నాడు, జ్ఞాపకం చేసుకో నీకెన్ని అవకాశాలు వచ్చాయో. లాజర్ దేవుడి గురించి విని దేవుడి కోసం బతికాడు, నువ్వు బతకలేకపోయావా? మోషే ప్రవక్తలు అక్కడ ఉన్నారు, వారి బోధ లాజరు గైకొన్నాడు, నువ్వు గైకొనలేకపోయావా? లాజర్ దేవుడికి భయపడ్డాడు, నువ్వు భయపడకుండా బతికావా? అండ్ ఈ రోజున లాజరు సుఖిస్తున్నాడు, నువ్వు దుఃఖిస్తున్నావు. జ్ఞాపకం చేసుకో నీకు ఎన్ని అవకాశాలు ఇచ్చాడు దేవుడు. అండ్ అతడు వెంటనే తన యొక్క మరి ఆ నీటిని పంపించి నోటిని తడపమని అడిగేటువంటి ఆ రిక్వెస్ట్ని మార్చేసి ఏమంటాడు, ఇక్కడ నుండి లాజర్ను పంపించి నాకు ఐదు మంది సహోదరులు ఉన్నారు, వారి యొక్క యాతన పెట్టే స్థలానికి రాకుండా వారు కాపాడబడాలి. సో ఎంత డ్రాస్టిక్ చేంజ్ వచ్చిందో చూడండి. ఒక మనిషి తన యొక్క ఇంటి వారి పట్ల, వారి రక్షణ పట్ల ఆ పాతాళంలో ఎలా భారముతో ఉన్నాడు. సో నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రోజున దేవుడు న్యాయపు తీర్పు తీర్చినప్పుడు గ్రంథాన్ని చూపించి అలా ఊరికే తీర్పు తీర్చేయడు. జ్ఞాపకం చేసుకో, ఇదిగో రికార్డ్ అయి ఉంది, remember and you will remember. ఎట్లా రిమెంబరో కూడా ఇప్పుడు చెప్తాను. లోకంలో మామూలుగా ఏమంటారంటే గతాన్ని మర్చిపోవాలి, ప్రస్తుతానికి మనం కట్టుబడి ఉండాలి, భవిష్యత్తును దేవుడికి వదిలేయాలి. అయితే గతాన్ని మర్చిపోవడం ఎవరికి సాధ్యం? గతాన్ని మనము ఆ మతి మరుపుకు అప్పగించలేం. అలా అప్పగించాలి అంటే దేవుడి యొక్క కృప ద్వారానే సాధ్యం. దేవుడు గతాన్ని మర్చిపోనప్పుడు మనం మర్చిపోతే మనకు వచ్చేదేంటి? రేపు ఆయన ముందు నిలబడినప్పుడు గతమంతటిని కూడా గ్రంథాలు తొవ్వితీస్తాయి కదా. Doctor Wilbur Penfield, Montreal Neurological Institute director, ఆయన ఒక ఆర్టికల్ రాశాడు. దాన్ని స్మిత్సోనియన్ ఇన్స్టిట్యూట్ వారు కొన్నేళ్ల క్రితం ముద్రించారు. ఈయన న్యూరాలజీ రీసెర్చర్ అనమాట. ఆయన ఏమని చెప్తున్నాడో వినండి. మీ బ్రెయిన్ మీ యొక్క జీవితం అంతటి యొక్క పర్మనెంట్ రికార్డుని ఒక మూవీ ఫిల్మ్ ఆ స్ట్రిప్ మీద ఎట్లా రికార్డ్ చేసి పెడుతుందో అట్లా రికార్డ్ చేసి పెడుతుంది. మీకు చిన్నప్పుడు ఊహ వచ్చినప్పటి నుండి మీ చివరి ఊపిరి వరకు మీ బ్రెయినే మీ యొక్క లైఫ్ అంతటిని రికార్డ్ చేసి పెడుతుంది. కేవలము ఆ యొక్క సీన్స్ ని మాత్రమే కాదు, సీన్ తో పాటు సౌండ్ ట్రాక్ కూడా రికార్డ్ అయి ఉంటుంది. అంటే ఒకవేళ ఒక న్యూరలాజికల్ ఎక్స్పర్ట్ ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో ఎలక్ట్రికల్ కరెంట్ని మీ యొక్క బ్రెయిన్లో ఉన్నటువంటి టెంపోరల్ కార్టెక్స్కి ఎంత ఉపయోగించాలో అంత ఉపయోగించి మీ మీద ప్రయోగం చేస్తే మీరు ఆ గతంలోనికి వెళ్ళిపోతారు. చిన్నప్పుడు మీరు మీ అక్క చెయ్యి పట్టుకొని కొరికారు. అది మీకు ఇప్పుడు కనబడ్డమే కాదు, ఎంత బలంగా కొరికారో, ఆమె ఎంత గట్టిగా ఏడ్చిందో ఆ సౌండ్ ట్రాక్ కూడా వినపడుతుందని ఆయన ప్రూవ్ చేశాడు. నా ఇప్పుడు ఒక న్యూరలాజికల్ రీసెర్చరే ఇది సాధ్యము, మైండ్ అనేది, బ్రెయిన్ అనేది మన రికార్డ్ అంతటిని పర్మనెంట్ గా స్టోర్ చేసింది, దాన్ని మనం రిట్రీవ్ చేయడానికి పెద్ద టైం పట్టదన్నప్పుడు ఇక దేవుడి గ్రంథములు మన యొక్క జీవిత విశేషాలను ఎందుకు బయట పెట్టలేవు?